చత్వారి, పంచ, నడుము చేతులు పెట్టుకోండి. షట. ఓకే, రెండు పాదాలు కలపండి. Come to sitting pose sir, sitting pose sir. Okay, Dandasana, Dandasana. రెండు కాళ్ళు ముందుకు చాపుకొని, ఓకే, రెండు చేతులు వెనక్కి ఉంచుకొని రిలాక్స్ అవ్వండి. ఓకే, స్థితి, స్థితి అన్నప్పుడు రెండు పాదాలు కలుపుకోండి, రెండు చేతులు దగ్గర ఉంచుకోండి. భద్రాసన ఏకం, రెండు కాళ్ళు దగ్గరగా తీసుకోండి, కాళ్ళని లాక్ చేసుకోండి, ఫింగర్స్తో చేతులతో లాక్ చేసుకోండి. ఓకే, క్లోజ్గా తీసుకెళ్ళండి, నిటారుగా, నిటారుగా వెన్నెముక నిటారుగా చేసుకోండి.